karungali maala. Karungali maala అనేది ప్రత్యేకమైన పూజామాల. దక్షిణ భారతదేశంలో ముఖ్యంగా తమిళనాడు మరియు కర్ణాటక ప్రాంతాలలో ప్రసిద్ధి పొందింది. ఇది ఆధ్యాత్మిక పరమార్థాలతో, విశ్వాసాలతో మరియు శరీరాన్ని, మనసును దుష్టశక్తుల నుండి కాపాడేందుకు ఉపయోగిస్తారు. karungali maala యొక్క ముఖ్య విశేషాలు. దినుసు. karungali అనేది నల్లటి వర్ణంలో ఉండే ప్రత్యేకమైన కలప చెట్టు రకం. ఈ చెట్టుకు పవిత్రత, శక్తి మరియు దుష్టశక్తులను తొలగించే శక్తి ఉన్నట్లు విశ్వసిస్తారు. ఈ చెట్టు చెక్కలతో మాలలు తయారు చేస్తారు. ఆధ్యాత్మిక ప్రాముఖ్యత. karungali మాలను దుష్టశక్తుల నివారణకు, చెడు దృష్టి తొలగించేందుకు మరియు శక్తిని పెంచుకునేందుకు ధరిస్తారు. ఇది శని దోషాలను తగ్గించేందుకు మరియు శాంతి చెందేందుకు అనువైనదిగా భావించబడుతుంది. దేవతల పూజలో ఈ మాలను ఉపయోగించడం ప్రత్యేక శక్తులను కలిగిస్తుంది. ధారణ విధానం. ఈ మాలను సాధారణంగా జపానికి, మంత్రం పఠించడానికి లేదా భక్తి వ్యక్తీకరణ కోసం ఉపయోగిస్తారు. దీన్ని నిత్యం ధరిస్తే నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుందని, శుభమైన శక్తులు చుట్టూ ఉంటాయని నమ్మకం. పూజా విధానం. karungali మాలను పూజా సమయంలో గంగాజలంతో శుద్ధి చేసి పవిత్రత కోసం పూజ చేసి ఉపయోగిస్తారు. కొన్ని సందర్భాల్లో ఇది పుట్టినరోజు లేదా ముఖ్యమైన పండుగ సందర్భాలలో గౌరవంగా అందించబడుతుంది. లబ్ధి. మానసిక ప్రశాంతత, చెడు దృష్టి మరియు దుష్టశక్తుల నివారణ, శుభశక్తులకు ఆహ్వానం. అనూహ్యమైన విశ్వాసాలు. శనివారం లేదా అమావాస్య రోజున karungali maala ధరిస్తే ఎక్కువ శుభ ప్రభావం కలుగుతుందని అనుకుంటారు. శివుడి మరియు శనిదేవుడి పూజలో ఈ మాల ప్రాధాన్యత ఎక్కువగా ఉంటుంది. ఇది అధిక శక్తిని, ఆధ్యాత్మికతను ఆకర్షించే ఒక సాధనం. మీరు దీన్ని ధరిస్తున్నప్పుడు మీ ఆలోచనలు మరియు ఇష్టదైవంపై నమ్మకం కలిగి ఉండటం ముఖ్యమైనది.
karungali maala గురించి ఈ వీడియోలో
పూర్తి వివరాలను అందిస్తున్నాను.
ఈ మాల ఆధ్యాత్మిక రంగంలో ఎంతో ప్రాచుర్యం పొందింది మరియు దానిని ధరిస్తే శరీరానికి, మనసుకు, ఆత్మకు శాంతి కలుగుతుందని నమ్మకం. karungali చెట్టు గురించి. karungali చెట్టు దక్షిణ భారతదేశానికి చెందిన విశిష్టమైన చెట్టుగా భావించబడుతుంది. ఈ చెట్టు ప్రత్యేకంగా మల్లు, దరిద్రం నుండి రక్షించగలదిగా, చెడు శక్తుల నుంచి నివారణ చేయగలదిగా భావిస్తారు. దీన్ని చెక్కలలో దుష్ట శక్తులను నివారించే శక్తి ఉన్నట్లు పురాణాలు, జ్యోతిష శాస్త్రం చెబుతున్నాయి. karungali మాల తయారీ విధానం. karungali చెక్కను ప్రత్యేకంగా శుద్ధి చేసి దానితో మణులు తయారు చేస్తారు. ఈ మణులను దారం లేదా తంతితో కలిపి మాల రూపంలో తయారు చేస్తారు. దారాల సంఖ్య. సాధారణంగా మాల 54 లేదా 108 మణులతో తయారు చేస్తారు. ఇది ప్రత్యేకంగా జపానికి, మంత్రాలను పఠించడానికి ఉపయోగిస్తారు. ఆధ్యాత్మిక ప్రాముఖ్యత. దుష్టశక్తుల నివారణ. చెడు దృష్టి, దుష్టశక్తులు మరియు శని దోషాలను తొలగించగలదని నమ్మకం. శక్తి పెంపుదల. ఇది పాజిటివ్ ఎనర్జీని పెంచుతుంది మరియు ఆధ్యాత్మిక శక్తిని అందిస్తుంది. పూజలకు అనుకూలత. శివుడు, శనిదేవుడు మరియు ఇతర శక్తి స్వరూపమైన దేవతల పూజలో దీనికి ప్రాముఖ్యత ఉంటుంది. ఆరోగ్యానికి శ్రేయస్సు. ఇది నడుము నొప్పి, తలనొప్పి మరియు మానసిక ఆందోళన వంటి సమస్యలను తగ్గించగలదు. ధారణ విధానం. శుభ సమయంలో ధారణ. శనివారం లేదా అమావాస్య రోజు karungali మాలను మొదటిసారి ధరిస్తే అది శ్రేయస్సు కలిగిస్తుంది. ధరించడం కంటే ముందు గంగాజలంతో శుద్ధి చేసి దీపారాధన చేసి పూజ చేయడం ఉత్తమం. ఎవరికి తగినది? చెడు దృష్టి బాధలున్నవారు, శని దోషం ఉన్నవారు లేదా ఆధ్యాత్మిక శక్తులు పెంచుకోవాలనుకునే వారు దీనిని ధరిస్తారు. పూజా విధానం. మాల శుద్ధి. గంగాజలంతో మాలను శుభ్రపరచాలి. ఇది పవిత్రతను పెంచుతుంది. మంత్ర పఠనం. karungali మాల ధరిస్తూ శివ మంత్రం, శని మంత్రం లేదా ఇతర పవిత్ర మంత్రాలను జపించాలి. నివాసంలో ఉంచడం. పూజా మందిరంలో ఉంచినప్పుడు ఇది ఇంట్లో శుభశక్తులను తెస్తుంది. లాభాలు.
ఆధ్యాత్మిక శ్రేయస్సు: మాల ధరిస్తే ధ్యానానికి మరియు ఆత్మశుద్ధికి ఉపయోగపడుతుంది. రక్షణ: దుష్టశక్తుల నుండి రక్షణ కలిగిస్తుంది. పాజిటివిటీ: ఇది మనస్సుకు ప్రశాంతతను మరియు ఆత్మకు శాంతిని అందిస్తుంది. శరీర ఆరోగ్యం: శక్తి స్థాయిని పెంచి శారీరక ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. karungali మాలపై విశ్వాసాలు: చెడు దృష్టి తొలగింపు: గర్భిణీ స్త్రీలు లేదా పిల్లలకు చెడు దృష్టి నుండి రక్షణగా ఈ మాలను ధరిస్తారు. శని దోష పరిహారం: శని దోషం నివారణకు శనివారం రోజున మాలను ధరిస్తారు. ధన సంపత్తిని ఆకర్షించగలదని నమ్మకం ఉంది. karungali మాలను దక్షిణ భారతదేశంలో ప్రధాన దేవాలయాల వద్ద లేదా ఆధ్యాత్మిక వస్తువుల దుకాణాలలో కొనుగోలు చేయవచ్చు. ఆన్లైన్లో కూడా దొరుకుతుంది. ఇది karungali మాల ప్రత్యేకత.